విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు వినూత్న ఆలోచనలతో ముందుకు వచ్చారు సురుచి ఫుడ్స్ అధినేత. తాజాగా తమ ఏడు బ్రాంచ్ల్లో ఆదివారం జరిగే అమ్మకాల మొత్తాన్ని సీఎం సహాయ నిధికి అందజేస్తామని తెలిపారు. గతంలోనూ కేరళ బాధితులకు సహాయం అందించేందుకు ఇలాంటి నిర్ణయాన్ని తీసుకుని సీఎం సహాయ నిధికి ఇచ్చినట్లు తెలిపారు సురుచి ఫుడ్స్ అధినేత Polisetty Mallibabu. ఇప్పటికే కృష్ణకు గోదావరి సమయంలోని పేరిట వరద బాధితులకు ఆహార పదార్థాలు అందజేస్తారు.
కెపాసిటీ లేదు. గతంలో నుంచి మనం సురుచి ఫుడ్స్ అంటే మేము వ్యాపారంతో పాటు కొద్దిగా సమాజ సేవలో కూడా ఉంటున్నాం అన్న సంగతి మీ అందరికీ తెలిసే. కాకపోతే ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించవలసిన అవసరం ఉంది. మేము ఇలాగా మన విజయవాడలో విపత్తు జరిగిందని తెలిసిన వెంటనే ఇమీడియట్గా ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఒక రోజులో మేము ఎంత అయితే చేయగలమో అంత ప్రొడక్షన్ కూడా విజయవాడ పంపించడం జరిగింది. కాకపోతే మాకు బేకరీలో పెద్దగా మాకు ప్రొడక్షన్ కెపాసిటీ లేదు. కానీ స్వీట్స్ ఏమో మాకు పంచడానికి పనికిరావు ఈ ఇలాంటి సందర్భాల్లో. అందుకని బేకరీలో మేము ఒక రోజంతా కష్టపడితే ఒక రెండు వేలు బ్రెడ్లో ఒక ఒక వెయ్యి క్రీమ్ బన్స్ తయారు చేయగలిగాం. అవే మన విజయవాడ పంపిస్తే అక్కడ కాకినాడ ఎమ్మెల్యే గారు వనమాడి కొండబాబు గారి చేతుల మీదుగా అక్కడ.